మార్నింగ్ వాక్ లో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల అయిలయ్య ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల అయిలయ్య మార్నింగ్ వాక్ లో పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పురోగతి, వార్డుల్లో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా ప్రభుత్వంలో 6 గ్యారంటీలు ఒక్కొక్కటిగా అమలవుతున్నాయని, ఇందిరమ్మ ఇండ్లను త్వరగా పూర్తి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఎట్లుంది ఇల్లు? పర్లేదా? బీచ్ బీచ్.
మంచిగా సార్. నా ఉద్దేశం ఏంటంటే నాకు మనసులో ఉన్నటువంటి ఒక గృహం నాకు ఆ దేవుడు కల్పించారు సార్.
అయ్
అమ్మవారు మరియు రేవంత్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఐలన్న గారికి పదే పదే నమస్కారం చేస్తున్నాను. అదే విధంగా సీలింగ్ భూమి కూడా నాకు 2 ఎకరాలు అమ్మవారు ఇచ్చింది.
ఆహా
అదే విధంగా మీరు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. మళ్ళీ మీ ఆయంలో నాకు ఒక గృహం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ అదే విధంగా
ఆహా, అప్పుడు ఇందిరమ్మ తోటి భూమి వచ్చింది, ఇప్పుడు రేవంత్ అన్న తోటి ఇల్లు వచ్చింది.
ఇల్లు వచ్చింది.
సంతోషం కదా?
అదే విధంగా
రైట్, తొందరగా కంప్లీట్ చేయి.
అదే విధంగా
నేను ఇలా ఎందుకు వచ్చినా అంటే మీరు ఎంత కడుతున్నారు, ఎట్లా కడుతున్నారు, తొందరగా అవుతుందా, ఏమైనా ఇసుక ప్రాబ్లం ఉందా, ఇంకేమైనా లేబర్ ప్రాబ్లం ఉందా అని చెప్పడానికి కనుక్కోవడానికి వచ్చినా. మీరు తొందర తొందర 2 నెలల ఈ గృహప్రవేశం కావాలి. నీకు ఏంది పిల్లలు వేసినాయి స్లాబ్ తొందర అవుతుంది కదా, 2 నెలల మళ్ళీ గృహప్రవేశం చేద్దాం కదా.
అయితే
రైట్.
అదే విధంగా మనకు రేషన్ బియ్యం, సన్న బియ్యం కూడా కడుపు నిండా తింటున్నాం.
అయ్
ఇదివరకు మనకు దొడ్డు బియ్యం అమ్ముకునే వాళ్ళమే. అయితే ఇప్పుడు రేషన్ బియ్యం మళ్ళీ పోతే ఇది రైతు బంధు అవన్నీ కార్యక్రమం అన్ని చేపడుతుంది సార్.
Very good. ఏం పేరు నీ పేరు?
మంచిగా నరసింహాచారి.
Narasimhachari sir. Right, very good.
అదే విధంగా మా భార్య కూడా యాక్సిడెంట్ అయితే కూడా ఇప్పుడు మీకు కూడా స్పందించారు సార్. ఎలక్షన్ మూమెంట్ లో బిజీ ఊరు కాబట్టి మీ దగ్గరకు ఒకసారి రమ్మన్నారు, గుట్టకు రమ్మన్నారు. అన్నగారికి, నాగేష్ గారికి, అన్నకి, లక్ష్మణకి చెప్పినా అది కొంచెం సహాయం చేస్తారని కూడా 2-3 లక్షలు పెట్టినా సార్ మా భార్యకు.
సేమ్ ఫండ్ వచ్చిందా మరి ఏమన్నా?
అప్పుడు ఇప్పుడు పెట్టలేదు సార్. అప్పుడు వచ్చింది సార్, మళ్ళీ వెయ్యరని చెప్పారు. చెప్తే మీకు స్పంది చేసి చెప్తే చేస్తానని నాకు ఒక
రైట్, కట్టు. నువ్వు తొందరగా కడితే నీకు గొర్రె పొడేలు, యాట పొడేలు బట్టలు తీసుకొని వస్తా.
నాకు సార్
రైట్, సంగమందం కూడా అమౌంట్ తీసుకో ఇస్తారు.
సార్ నాకు ఒక
ఇది కట్టడానికి పెట్టుబడులు ఎక్కువ వాళ్ళు ఇస్తారు. మళ్ళీ నీకు బిల్లు వచ్చాక పడుతుంది. ఇప్పుడు 1,00,000 రూపాయలు పడతాయి. ఫోటో క్యాప్చర్ చేసినట. ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు అయితే ఒక ఆయన మా చెల్లెకి ఇచ్చిన ఇద్దరు పిల్లలు నాకు
ఏం చేస్తావు? చదివిస్తున్నావా?
చదువుకున్నారు. ఒక ఆయన కర్నూలు వచ్చి నడిపాడు.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏడోకు ఏడోకు ఏడోకు.
ఆయన కారు డ్రైవింగ్ చేస్తాడు. చిన్న ఆయన మెడిసిన్ దాంట్లో చేస్తాడు.
ఎలా మెడిసిన్ మేస్త్రా?
మెడిసిన్ దాంట్లో కాదు, పనులు
మెడిసిన్. రైట్. ఎట్లుంది ఇందిరమ్మ ఇల్లు? ఏమనిపిస్తుంది? ఎన్ని రోజులు ఇల్లు కట్టుకోవాలనుకోటి?
3 నెలలు కట్టుకోవాలను 10 ఏళ్ళ నుంచి అనుకుంటున్నా.
ఎన్ని ఏళ్ళ నుంచి అనుకుంటున్నావు ఇల్లు కట్టాలని?
నాకు ఇల్లు లేదు,
మరి 10 ఏళ్ళు ఇల్లు వచ్చిందా?
రాలే.
ఇప్పుడు ఎట్లొచ్చింది?
ఇప్పుడే వచ్చింది, నీ వల్లనే వచ్చింది,
మన గవర్నమెంట్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు వాళ్ళు వచ్చింది.
వల్ల వచ్చింది.
సంతోషమేనా?
సంతోషమే.
సొంత ఇంటి కాడ నెరవేరుతుందా? తొందర కట్టు, తొందర వాళ్ళ అధికారులు కూడా డబ్బులు ఇస్తారు, కట్టేసేయి.
సరే.
రైట్ అమ్మా.
ఐలాండ్ వచ్చింది, ఐలాండ్తో మాట్లాడు.
సావిత్రమ్మ నమస్తేరా, నేను ఎమ్మెల్యే ఐలేనరా. అదే మన ఇంటికి వచ్చిన నీ ఇందిరమ్మ ఇల్లు చూస్తున్నా. అదే తమ్ముడు ఉండు, తమ్ముడు కలిసిండు, మంచిగా కడుతున్నావు, తొందర కంప్లీట్ చేయరి. ఇలా బీస్పీడ్ బిల్ కూడా వేపిస్తున్నా, తొందర కంప్లీట్ చేయి. గృహ ప్రవేశం పిలవాలి మళ్ళా తప్పకుండా. ఏమి ఇవ్వాలరా, ఏం కావాలరా? సరే సిమెంట్ ఇప్పిస్తుంది. నీకు ఇద్దరు అల్లులేనట్టుగా, అల్లులే కానీ ఇక ఇల్లు మరి ఇల్లు అయితే బాగా కడుతున్నావు, మంచిగా ఉంది ఇల్లు. అటు సిమెంట్ పంపిస్తుంది అమ్మా. నీ ఆరోగ్యం జాగ్రత్త. సంతోషమా?
సంతోషం.
ఎన్నెళ్ళ ఇల్లు కడదాం అనుకోవటి,
ఇది రాకనే ఆగినాం చాలా రోజులు ఆగి
ఎన్నేళ్ళ అనుకోవటి అంటున్నా?
10 ఏళ్ళకి వెళ్ళి.
10 ఏళ్ళ నుంచి ఇప్పుడు కళ నెరవేరుతుందిగా రేవంత్ అన్న గవర్నమెంట్.
ఓకే సార్,
మరి రేవంత్ అన్న ధన్యవాదాలు చెప్తాం.
మళ్ళీ వస్తాడు.
మళ్ళీ వస్తాడా? అరే అమ్మ, మరి మీరు అందరూ అనుకుంటే ఎప్పటికి వస్తాడు?
సరే వస్తాడు. ఓకే ఓకే సార్,
అందుకే ఏమంటుండు, 20 ఏళ్ళు మనమే అంటుండు.
సరే
మీరందరు దీవిస్తేనే కదా గవర్నమెంట్ వచ్చేది.
సరే సరే.
మీరు అందరు ఓట్లు వేసి పట్టుకు ఎమ్మెల్యే అయితే మన గవర్నమెంట్ వచ్చింది.
అవును
గవర్నమెంట్ వచ్చినాక ఎన్ని పనులు వస్తున్నాయి? ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, రుణభయం పోయింది, రైతు భరోసా వచ్చింది, 500కే గ్యాస్ వస్తుంది, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది.
సన్న బియ్యం
ఎప్పుడైనా వచ్చినాయి ఇవన్నీ?
సరే రాలే ఎప్పుడైనా
అప్పుడేమో మనం తెలంగాణ ఏర్పడేటప్పుడు మిగులు బడ్జెట్ తోటి ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే మనం అప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ అన్న అయ్యిండు. అప్పుడున్న ఆయన చేసుకొస్తున్నావా లేదా?
చేసుకొస్తున్నాం.
పొలాన్ని మంచిగా అర్థం చేసుకోండు. మీ ఫ్రెండా? ఇంకేమి?
భార్య చనిపోయింది అన్న. భార్య కూడా చనిపోయింది.
అయ్యో, అంటే మళ్ళీ ఎవరి పేరు ఇచ్చిన ఇల్లు?
నా పేరు.
నీ పేరు వచ్చిందా? రైట్. బిస్మిట్ బిల్ అయిందా?
ఇంత బిల్లు పడలేదు సార్.
ఫోటో అంటే ఇది ఏమైనా ఫోటో క్యాప్చర్ చేస్తారు.
మొన్ననే చేసి మొన్ననే సార్ సార్
ఏ గారు చేసిపోయినా ఈ ఫోటో క్యాప్చర్.
అయ్యో చాలా సంవత్సరాలు అయింది సార్. భగవంతుని దయ వల్ల రేవంత్ రెడ్డి రావడం మాకు ఇల్లు వచ్చింది. మీరు సార్ వచ్చినందుకే మాకు ఇల్లు వచ్చింది. పెంకుటిళ్ళ గడిచి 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 ఇగో ఇదే పరిస్థితి సార్. మాది కూడా కుర్చేది ఆగం ఆగం అది మా బావల్లది.
ఈ పాతిల్లు
ఇక దానికి దీనికి ఇక మధ్యలో అది డోన్లు అవి ఇవి ఇక ఆగం ఆగం.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుందిరా? ఏమనిపిస్తుంది ఇప్పుడు?
సంతోషంగా ఉంది సార్.
సంతోషమా? రైట్, తొందరగా కంప్లీట్ చేయరు.
మీ దయ వల్ల మంచిగా మాకు
అందుకే ఏ స్టేజ్కి వచ్చింది, ఎట్లుంది? ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఇసుకకి సిమెంట్కి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఏం లేదు సార్ ఇప్పటి.
ఏం లేదు కదా. ప్రాబ్లం. రజక సంఘం అధ్యక్షుడా? తొందరగా కంప్లీట్ చేయ. మళ్ళా గృహప్రవేశానికి బట్టలు తీసుకుని వస్తా. రైట్, చలే.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 7146899 and 04027148699.